Hi friends, welcome to Maa Village Show A to Z.
Z.
Rama, ఈరోజు ఏ షార్ట్ ఫిలిం తీస్తున్నావు?
తిండిబోతు దెయ్యం.
చూసిర్రా, ఈరోజు మా రాధమ్మ తిండిబోతు దెయ్యం అని షార్ట్ ఫిలిం తీస్తుర్రు. మా వాళ్ళు చూసిర్రా, అవో షూట్ తీయమంటే మంచిగా గ్యాప్ దొరికిందని ఆట ఆడుకుంటారు. అసలే మమ్మీ, ఇవాళ ఎన్నింటికి లేచినావు షూట్ కోసం?
6 6.
చూసిర్రా, 6కి లేచినాం. మరి ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
8.
టైం అయితే 8 అవుతుంది కదా అమ్మ. ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, అందుకని ఇంత పొద్దున్న లేచి షూటింగ్ తీస్తున్నాం.
నాకు ఇప్పటికి కూడా నిద్ర వస్తుంది.
మరి ఆమెకి ఇప్పుడు కూడా నిద్ర వస్తుంది. ఏ బబ్లు, ఇటు రారి. కాదు, మీరు షూటింగ్ తీయమంటే మీరు ఏం చేస్తుర్రు?
మాడైతే షూటింగ్ అవుతుందని
అగో షూట్ లాగో ఏంటిది జంబో ప్యాకెట్ తీసుకున్నాడు, మంచిగా తింటుండు. చూసిరా, మీరేం చేస్తారు మరి షూటింగ్ తీయమంటే?
ఆడుకుంటున్నాం. షటిల్ లేవని ప్యాడ్లతో ఆడుకుంటున్నాం.
మరి షూటింగ్ అయిపోయినా
ఎట్లా హాలిడే
చూసిన హాలిడేస్ అని వీళ్ళు షూట్ తీయమంటే వాళ్ళ సీన్లు అయిపోయినాయని గిన్ని గిన్ని కష్టాలు ఉంటాయి మాకు. ఎట్లా తీస్తుర్రు? అగో షూట్ తీయమంటే షటిల్ ఆట ఆడుకుంటుర్రు వాళ్ళు.
ఆడుకుందాం. నా కొడుకు ఇచ్చింది ఘోరంగా.
అగో మా రాధమ్మకు ఉడకపోతుంది. చూసిర్రా మా రాధమ్మ మేకప్ ఎంత మంచిగా చేసుకుందో.
మొత్తం పోయింది.
అవి వచ్చేసి రాగో మా ఆయన కూడా వస్తుండు. ఏ షూటింగ్
వీడియో తీస్తున్నాం, వీడియో తీస్తున్నాం. చూసారు కదా, ఇప్పుడు నా సీను, ఇప్పుడు నా సీనే.
చూసిర్రా కష్టానికి.
బాగా తింటా నేను. ఈ తిండిపోతే దెయ్యం నా దగ్గర ఏం తీసుకోదు.
చూసిరా, పొద్దు పొద్దునట్టు బాగా ఎర్రటెండలు చంపుతున్నాయని పొద్దు పొద్దునట్లు లేసి పొద్దు పొద్దునట్టు ఇస్తున్నాం మేము ఇవాళ.
పొద్దునాడు ఇస్తున్నాం. డాడీ దానికంటే రెండు ఈరా,
చూసిరా, నా కొడుకు అయితే బాగా అంటే బాగా ఇసుకిస్తాడు. షూట్ అప్పల్లో ఘోరంగా అంటే ఘోరంగా కష్టపడతాడు.
అయ్యో ఇంద్రాది
నేనైతే ఊక యూట్యూబ్లో పెడుతున్నా ఎక్కేది. నీ ఫ్రెండ్స్ అందరినీ నిన్ను ఘోరం చెప్తారు.
దానికంటే కొన్ని ఇచ్చేయి, కొన్ని. ఇయో భవానీ, కెమెరా చేసుకుంటావా? ఇయో రాధా, ఇవి తీసుకొని తింటాం, మేము మాట్లాడుకుంటున్నాం. వచ్చి సేమ్ అప్పట్లాకనే అని గుంజుకుంటున్నాం చేయాలి. మావాడు ఏం చేస్తుంది? సరే
చూసిరా ఫ్రెండ్స్,
చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా చెప్తుండో, ఎట్లా చెప్తుండో సీనర్.
సీనియర్, అరే యాక్షనా?
యాక్షన్.
అరే అమ్మకు తెలియకుండా వీడికి వచ్చిన మనం ఈయన తినాలి, ఈయన తిను, సరేనా? చప్పడకుంటావా? ఈయన తిన్నాం, సరేనా? ఈయన తిన్నావా? తిన్నాం, చప్పడకుండు. మళ్ళా అందరు అంటారు మనల్ని, అమ్మ తిడుతుంది. తీసుకో తీసుకో నేను, సరేనా? రకరకాల తిను. మళ్ళీ ఏడేమో తిండిపోతే ఉన్నాయంట, సరేనా? నేను ఒకటి తినన్నా.
నేను తిండిపోతాయని మర్యాదగా నాకు అది ఇచ్చేయ్.
నేను భయపడదా? నా కొడుకు భయపడాడు. నా కొడుకు అరే కొట్టురా కొట్టురా, తిండిపోతే కొట్టురా డాడీ, అమ్మా కొట్టురా డాడీ, కొట్టురా. అయ్యో డాడీ, మన తిండిపోతే ఎత్తుకపోయిందా చెప్పు డాడీ, ఎత్తుకపోయిందా? కొడదామా తిండిపోతే అని చెప్పు డాడీ. మనం ఇంకోటి కొరకట్టుకుందాం, పా దొక్కలకి కొరకట్టుకుందామా? కొరకట్టుకుందామా? ఈడ తినొద్దు కదా.
చూసిర్రా ఫ్రెండ్స్, గిట్లుంటది.
చూసా ఎలా తీసాము? అలా అలా నా కొడుకు యాక్టింగ్ చేస్తున్నాడు.
మొత్తం యాక్టింగ్ మేనేజ్ అయిపోతున్నారు.
చూసిర్రా?
యాక్టింగ్ ఎట్లా చేస్తున్నాను చెప్పురా. ఏ లైక్ చేసి
మొత్తం అదిరిపోతుంది.
డైలాగ్స్ గిట్లుంటాయి షూటింగ్లో అంటే గింత కష్టం ఉంటది మాకు. కాకపోతే ఎవరు చెప్తే నమ్మరు, ఇగో గింత కష్టపడి షూటింగ్ తీయాలి.
మనం చేసుకో
అగో నా కొడుకో దిక్కు, నా చిన్న కొడుకు ఇంకా అక్కడ ఉన్నాడు. గిట్లుంటాయి మరి మా కష్టాలు.
అడిగిరా కమ్మన్నారు.
చూసిరు కదా, ఇగో టైం దొరికిందని మళ్ళీ వచ్చిండు. ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నావు? ఒకటి ఒకటి రా
ఆ దయ్యం అడుగుతుంది, తిండిపోద్దు దయ్యం అడిగితే ఏం చేస్తుంది చూద్దాం.
ఒకటి ప్లీజ్. అరే
ఇప్పుడు ఆడు తిండిపోద్దాయం అయ్యిండు.
తిండిపోద్దు దయ్యాన్ని కూడా భయపడిపిస్తాడు.
తిండిపోద్దాయం అను షూటింగ్లా ఎవరికి ఇవ్వవు కదా, అందుకని ఆడిప్పుడు తిండిపోద్దాయం అయ్యిండు.
నువ్వే తింటావా? నువ్వే తింటావా? మొత్తం తింటావా? కమ్మ ఉందా? మరి తిను తిను, ఇక పోను తింటారే, మనం వీడియో చూసుకుందాం. మరి తినుడా, తిను పా బిడ్డ దా.
ఇంకా షూట్ అయిపోలే ఫ్రెండ్స్.
ఇంకా వీడియో అయిపోలే, ఇట్లా మంచిగా తీస్తున్నాం. కొన్ని లాగ్స్ కూడా తీయాలని స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం మా భవాని స్టార్ట్ చేసింది, నేనైతే కాదు.
ఓకేనా మరి షూటింగ్ లో మాకు ఎన్నెన్ని కష్టాలు ఉంటాయో మీకు చూపించడానికి లాక్స్ స్టార్ట్ చేసిన. మరి ఇదైతే మా విలేజ్ షో ఎటు జెడ్లు వస్తుంది.
ఓకే
ఓకే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి. ఓకేనా మరి బాయ్.
బిడ్డ అందరు బాయ్ చెప్పుర్రి.